ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leelamrutham అధ్యాయం 27. కాంతమ్మ గారికి 1981లో గుండె నొప్పి వచ్చింది. గొంతు పూడిపోయి మాట రావటం లేదు. ఒకరోజు స్వప్నంలో బాబా ఆమె మంచం పక్కన నిలబడి ఆమె బొనవిని నా పాదాలు తాకి నమస్కరించుకో, తగ్గుతుంది అన్నారు. ఆమె స్వప్నంలో అలాగే చేసింది. తరువాత ఆమె గొంతు సంగతి చెప్పగా 2 వక్కలు 3 ఆకులు ఇచ్చి ఇవి నమిలి మింగు, గొంతు వస్తుంది అన్నారు. ఆమె అలాగే చేసింది. తెల్లవారి ఆమెకు మెలకువ రాగానే గుండె నొప్పి, గొంతు నొప్పి తగ్గిపోయాయి. అలాగే సీతారాం మైన్స్లో పనిచేస్తున్న కె కోటయ్య నాయుడు గారికి 75వ ఏటా ప్రమాదంగా జబ్బు చేసింది. ఏ వైద్యమూ ఉపకరించలేదు. బాబాకు 1 రూపాయి ముడుపు కట్టి మొక్కుకున్నారు. ఆ రాత్రి కాబూలీవాలా వేషంలో శ్రీ సాయి దర్శనమిచ్చి రేపటి నుంచి నీకు కొత్త జీవితం ఆరంభమవుతుంది అని ఇంగ్లీష్లో చెప్పారు. ఆయన మరుజన్మ గురించి చెప్పారనుకొని ఆ వృద్ధుడు భయపడ్డాడు. కానీ మర్నాటి నుంచి ఆయన ఆరోగ్యం బాగుపడింది. ఉలవపాడులో కొంతకాలం సత్సంగం జరిగింది. అప్పుడు కూడా ఎందరికో దివ్యమైన అనుభవాలు కలిగాయి. వారిలో చింతా లక్ష్మీనారాయణ శ్రద్ధగా పాల్గొంటుండేవాడు. ఒకరోజు వారి కుమారుడు బాబ్జీ 5 సంవత్సరాల వాడు వారింటిపైన 3వ అంతస్తు నుంచి కింది అంతస్తులోని సన్షెడ్ పైన పడ్డాడు. అయినా అతనికేమీ దెబ్బ తగల్లేదు. అది చూసి ఆశ్చర్యపోతున్న తల్లిదండ్రులతో నేను పడుతుంటే బాబా నన్ను పట్టుకున్నారు అని చెప్పాడు బాబ్జీ. వల్లభాపురంలో చిరంజీవి విసి వెంకటేశ్వర్లు సత్సంగాలు చేస్తున్నారు. అక్కడ సభ్యుల అనుభవాలు ఇలా ఉన్నాయి. శ్రీమతి జంగా కాంతమ్మ గారికి బాబా గురించి ఏమీ తెలియదు. ఒకరోజు కృష్ణారెడ్డి అనే సత్సంగ సభ్యుడు ఒక బాబా పటం ఆమెకిచ్చి ఎదురింట్లో ఉన్న కుమారస్వామికి ఇవ్వమని చెప్పాడు. ఆ పటం వచ్చినప్పటి నుంచి ఆమె కష్టాలన్నీ తీరిపోయాయి. అంతకుముందు ఆమె భర్తకు రోజూ కలలో ఒక పిల్లవాడు కనిపించి బెత్తంతో కొడతానని బెదిరించేవాడు. ఆమె భర్త కేకలు పెడుతూ నిద్రలేచి తన చేతికర్రతో ఆ పిల్లవాడు కనిపించిన చోట కొడుతూ ఉండేవాడు. ఆ పటం వచ్చినప్పటి నుంచి అట్టి కలలే రాక అతడు సుఖంగా నిద్రపోతున్నాడు. మరోరోజు అతని కలలో ఒక స్త్రీమూర్తి కనిపించి నేను వెళ్ళిపోతున్నాను, ఇక రాను అని చెప్పి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి మరొక బాబా పటం ఇంట్లో పెట్టుకుని ఆ పటం కుమారస్వామికి ఇచ్చి దంపతులు భజన చేసుకుంటున్నారు. తరువాత జంగా కాంతమ్మ తన అనుభవం ఇలా వ్రాస్తున్నది. నేను దూరదేశంలో ఉన్న ఒక వ్యక్తికి 30,000 రూపాయలు వడ్డీకిచ్చాను. పాపం అతనికి నష్టం వచ్చి పత్తా లేకుండా పోయాడు. మాస్టర్ గారిని దర్శించి ఈ విషయం చెప్పుకుంటే చరిత్ర పారాయణ చేసి అతనికి మేలు జరగాలని బాబాను ప్రార్థించమన్నారు. నేను అలాగే చేశాను. అతడు సెప్టెంబర్ 3వ తేదీ 1986న అంత దూరం నుండి వచ్చి ఏదో తెలియని ఆవేదనగా ఉన్నదని, నా బాకీ కొంతైనా జమ చేయాలని కష్టపడి 500 రూపాయలు సేకరించగలిగానని చెప్పి ఆ పైకమిచ్చాడు.
త్వరలో నా బాకీ పువ్వుల్లో పెట్టి తీర్చేస్తానని మాట ఇచ్చి వెళ్ళాడు. ఒకరోజు నా భర్తకు కలలో బాబా కనిపించి అతని మోకాల మీద కొట్టారు. ఎంతో కాలంగా అతన్ని బాధిస్తున్న మోకాటి నొప్పి అంతటితో మాయమైంది. సత్సంగంలో మాకెంతో ఆనందం కలుగుతుంది. కుమారస్వామి ఇలా వ్రాశాడు. నా రెండవ కూతురు వివాహం చేశాము, కానీ ఆమె అత్తింటి పరిస్థితులు తెలుసుకొని ఆమెను కాపురానికి పంపలేదు. మాస్టర్ గారిని అడిగితే శ్రీ సాయి leelamrutham పారాయణ చేసి సమస్య బాబాకు చెప్పుకొని అమ్మాయిని అత్తగారింటికి పంపమన్నారు. నేను పారాయణ పూజ ప్రారంభించిన వారంలో మా అల్లుడు అతని తల్లి వచ్చి అమ్మాయిని తీసుకెళ్లారు. ఇప్పుడు వారు అమ్మాయిని ప్రేమగా చూసుకుంటున్నారు. అంతకుముందు భవిష్యత్ అంధకారంగా కనిపించి రాత్రిళ్ళు నిద్ర పట్టక ఆత్మహత్య చేసుకోవాలనుకునేవాణ్ణి. ఇప్పుడు సత్సంగాలకు హాజరవుతూ మనశ్శాంతి పొందుతున్నాను. శ్రీ సాయి leelamrutham అధ్యాయం 27 సంపూర్ణం.